ప్రజాస్వామ్యంలో భాగంగా నాలుగవ స్తంభంగా భావించే మన మీడియా మీడియాకు మరియు మీడియా మిత్రులందరికీ బహుజన్ సమాజ్ పార్టీ నుండి మేము మీ అందరికీ నమస్కారం చేస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ అనేది అంబేద్కర్ గారి ఆశయాలు, సిద్ధాంతాలతో స్థాపించబడిన పార్టీ. నేడు మనం చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై నామినేషన్లు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి, అలాగే ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్కి సంబంధించి విజయవంతంగా నామినేషన్లు అయితే బహుజన్ సమాజ్ పార్టీ వేయడం జరిగింది. అందులో భాగంగా వారం అవశ్య లహరి అనే నేను మా స్వగ్రామం గురిపల్లి గ్రామం, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థిగా అయితే నేడు ముందు బరిలోకి దిగు దిగుతున్నాను. ముఖ్యంగా నా అరకు పరకు అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యూ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన ఏడు నియోజకవర్గాలకైతే నేను ప్రచారంలో భాగంగా ప్రతి మండలానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళి ప్రజల సమస్యలు దగ్గరుండి విని తెలుసుకోవడం అయితే కూడా జరుగుతుంది. దీనిలో భాగంగా ముఖ్యంగా మనకు ముందు పనిచేసిన నాయకులు, ఇతర పార్టీ నుండి పనిచేసిన నాయకులు కానీ నాయకురాలు కానీ నేను అడగవలసింది ఏంటంటే, మీరు అందరూ అంటున్నారు కదా గిరిజ గిరిజనుల కోసం మనం పోరాడుతున్నాం, గిరిజనుల చట్టాలు మేము సంరక్షిస్తున్నామని. ఏ విధమైన గిరిజనుల గిరిజనుల చట్టాలు కానీ లేకపోతే వాళ్ళ సమస్యలు కానీ మీరు పోరాడుతున్నారండి? మన కమ్యూనిస్టులు కానీ మన ఇతర పార్టీ నాయకులు కానీ నేడు పోరాటం అంటే మీ దృష్టిలో ఏంటండి? బెదిరించి భూ కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయడమా? బెదిరించి ఉద్యోగాలు వేయించుకోవడమా? గుండకాయ లాంటి మన జీవో నెంబర్ త్రీ అంటే షెడ్యూల్ ఏరియా ప్రాంతాలకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు కల్పించే జీవో నెంబర్ త్రీని కానీ, అలాగే నేడు బోయ వాల్మీకులు తొమ్మిది లక్షలు గల బోయ వాల్మీకుల్ని ముమ్మరంగా మన మన జాబితాలోకి చేర్చే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. దీని గురించి మీరు అడ్డుకుంటున్నారా? అలాగే నేను మన చింతూరు మండలం వెళ్ళానండి. అక్కడ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితే జరుగుతుంది. పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో అమాయకులైన గిరిజనులు వాళ్ళు ఉండే నివసించే ప్రాంతాల నుంచి వేరే నివస వేరే ప్రాంతాలకి వాళ్ళు వాళ్ళు తరలి వెళ్ళాలి. అయితే దానికి సంబంధించి పునరావాస కేంద్రాలు కానీ లేదా ప్యాకేజీలు కానీ ఇప్పటికీ గవర్నమెంట్ అందజేయలేని పరిస్థితి. అమాయకులైన గిరిజనులు నేడు చెల్లా చెదరయ్యే ప్రమాదం అయితే జరుగుతుంది. మన కరువు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మనం పటిష్ పటిష్టంగా మన ఆశా వర్కర్లు పటిష్టంగా వాళ్ళకి మనం కరెక్ట్ ఎక్విప్మెంట్తో ట్రైనింగ్ అయితే ఇవ్వాలి. ఈ ఈ సికిల్ సెల్ ఎనేమియా అన్న అన్న డిసీజ్ దేని వల్ల అయితే మనకి వస్తుందో దాని అవేర్నెస్ అంటే చైతన్యం కల్పించాలి. ప్రతి ఇంటింటికి వెళ్ళి జనాల్లోకి వెళ్ళి మనం ముఖ్యంగా మనకి ఏదైతే ఆరోగ్య వ్యవస్థ అయితే ఉందో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ని కూడా ఇప్పుడు నేను మన నేను వివిధ ప్రాంతాల్లోకి అయితే వెళ్ళాను. దగ్గరగా ఉన్న ఒక్క అంటే దూరం దూరంగా ఉన్న విభజించబడిన ప్రాంతాల్లో కూడా ఒక్క ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ అందుబాటులో కూడా లేదు. దీని దీన్ని దీనికై మనం ఒక ఒక నార్మ్స్ కానీ లేదా ఒక రూల్స్ కానీ మనం గవర్నమెంట్ వ్యవస్థ నుంచి మనం సెటప్ చేసుకోవాలి. మన లీడర్లు పీఓ గారితో మాట్లాడి వీటికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేయగలగాలి.
ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలోని ఇక్కడ మన వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉండు కూడా, సెంట్రల్ యాక్ట్ ఉండు కూడా అక్రమ కట్టడాలు, బినామీ వ్యవస్థ ఎక్కువైపోతుందమ్మా. దీని మీద ఎట్లా స్పందిస్తారు?
ఇప్పుడు జరుగుతున్న అక్రమ కట్టడాలు కానీ వేరే ఏమైతే మన వన్ బై సెవెంటీ యాక్ట్ ముఖ్యంగా మనకి ఏం తెలియబరు తెలియజేస్తుందంటే షెడ్యూల్ ట్రైబ్ అంటే షెడ్యూల్ ట్రైబ్ అయితేనే ఆ భూమి ఆ భూమిలో ఏదైనా చేసుకోగలగాలి, లేదా అక్కడ ఉన్న భూములు కొనుగోలు చేసుకోవాలి. నేడు ఇతర వ్యక్తులు అంటే ఒక ఫ్రాడ్ సర్టిఫికేట్, ఒక ఎస్టీ ఎస్టీ సర్టిఫికేట్ని వాళ్ళు దొంగతనంగా చేయించుకొని నేడు భూములు ఇక్కడ కొనడం జరుగుతుంది. దీనికి వెసులుబాటు కల్పిస్తుంది మన నాయకులు, అది మనం అర్థం చేసుకోవాలి.
నూటికి నూరు పాలు జీవో.
జై భీమ్. నా పేరు సుర్ల అప్పారావు. నా స్వగ్రామం వచ్చి చింతపల్లి. మరి నేటి పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకందరికీ కూడా ఉద్యమ జై భీములు. అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీ గారికి కూడా జై భీమ్. మరి మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఈ ప్రాంతంలో సమా బహుజన్ సమాజ్ పార్టీ వచ్చి నుండి ఇప్పటి వరకు కూడా ఈ పార్టీలో మేము కార్యకర్తల నుంచి ఈరోజు ఎమ్మెల్యే స్థాయి వరకు ఎదగడం జరిగింది. మరి ఇప్పుడు రాబోయే ఇలా ఎన్నికలలో నేను పాడేరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మా యొక్క ఎన్నికల గుర్తు ఏనుగు. మరి ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది. మరి ఈ డెబ్బై ఆరు సంవత్సరాల నుండి అనేక రకమైనటువంటి పార్టీలు, అగ బూర్జా పార్టీలు, మన మైనింగ్ దోపిడీ పార్టీలను మన ప్రజలు ఆదరిస్తున్నారు. కానీ ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో తాగటానికి మంచి నీరు లేదు, మరి అలాగే మంచి రవాణా సౌకర్యం అంటే రోడ్డు లేదు. ఇప్పటికీ చాలామంది గర్భిణీ స్త్రీలను డోలమోతలతో తీసుకురావడం మూలంగా చాలా ప్రాంతాల్లో మధ్యలో కూడా వాళ్ళు చనిపోవడం అనేది మీ పత్రికా సమక్షంలో జరగడం చూడడం జరిగింది. మరి ఇప్పుడు వరకు ఈ ప్రభుత్వాలు ఒక గిరిజనుల కోసమే పనిచేస్తే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి ఈ ఈ దుర్భరమైన పరిస్థితి మన ఆదివాసులకు ఎందుకు వస్తుందని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఈవేళ మన అడవులను దోసుకుంటున్నారు, మన అడవి సంపదను దోసుకుంటున్నారు. అలాగే మన జీవో నెంబర్ త్రీని రద్దు చేశారు. అలాగే బోయ వాల్మీకి నెక్స్ట్ జాబితా చేర్చడానికి తీర్మానం చేశారు. అలాగే మరి కొత్త చట్టం forest conservation rule two thousand twenty three అనే చట్టం తీసుకొచ్చి పీసా చట్టాన్ని కూడా రద్దు చేశారు. ఇలా రద్దు చేయడం మూలంగా ఆదివాసులకి భవిష్యత్తులో మరి కనుమరుగైపోయే పరిస్థితి అయితే ఉంది. ఇవాళ మేము చెప్పిన లెక్క కాదు, జాతీయ ప్రణాళిక సంఘం సర్వేలోనే మన ఆదివాసులంతా కూడా అంతరించిపోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే జాతీయ గ్రామీణాభివృద్ధి సంఘం కూడా చెప్పడం జరిగింది. మరి భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ అడవులను కానీ కాపాడుకోవాలన్నా, లేదంటే మన ఆదివాసీ హక్కులు కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా ఎం ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ ఆదివాసుల పైన ఉందని, ఈ మరి ఈ చట్టాలను కాపాడుకునే బాధ్యత కూడా ఆదివాసుల పైన ఉందని మేమైతే ఖచ్చితంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా మేము గ్రామాల్లోని మేము వెళ్తున్నప్పటికీ చాలా సమస్యలు మాలాగా ఇప్పుడు వరకు మరి మిగతా వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, ఇంకా కూటమి ఏర్పడినటువంటి బీజేపీ పార్టీలుగా కూడా చాలా గ్రామాల్లో వెళ్ళలేని పరిస్థితి ఉంది. దయచేసి రేపు రాజ్యాంగం మార్చే పరిస్థితి కూడా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇవాళ మన భారతదేశం ఉంది కాబట్టి దీన్ని రక్షించవలసిన బాధ్యత మన ప్రతి ఒక్క ఓటర్ మీద ఉందని నేను కోరుకుంటూ ఖచ్చితంగా అందరూ మరి ఏనుగు గుర్తుపై ఓటేసి ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని గెలిపించగలిగితే పార్లమెంట్లో మన స్థాయి మన సమస్యలను ఎంపీ గారు మాట్లాడటానికి, అసెంబ్లీ స్థాయిలో ఎమ్మెల్యే గారు మాట్లాడటానికి మా గొంతుని మా గళాన్ని మీ తరపున మేము ఇప్పటానికి బాగుంటుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా మీరందరూ ఏనుగు గుర్తుకు ఓటేసి మమ్మల్ని అసెంబ్లీకి పార్లమెంట్.